నిన్న గుడివాడలో అయితే కార్కి స్టిక్కరింగ్ వేయించామండి. ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే చిన్ని బాబు birthday అనమాట. కాకపోతే చిన్ని బాబుకి ఏం కావాలో ఆడికే తెలియదు. ఆడు ఎందుకు మొహం పెట్టాడో మాకు కూడా తెలియదు. మేమైతే ప్రస్తుతానికి నూతక్కి వెళ్తున్నాము చూద్దామని చెప్పేసి, బిర్యానీ తిందామని. అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాం ఎలా ఉంటుందో ఏంటో.
ఏంట్రా ఎదరికి వెళ్ళిపోయారు? ఎటు నుంచి వచ్చారు మీరు?
లొకేషన్ అటు వెళ్ళిందా మళ్ళీ?
ఎటు నుంచే వచ్చారు వీళ్ళు రావడమే.
అంటే మనం అటు వెళ్ళొచ్చాం కదా,
అలా కాదు, మీరు కరెక్ట్ లొకేషన్.
మీరు దాటేసి వెళ్ళిపోయాము, మేము దాటకుండా ముందు వెళ్ళిపోయాం.
ఎప్పుడైతే చింతల్లి పుట్టినరోజు బిర్యానీ తిందామని ఇక్కడ నూతక్కి వచ్చామండి. ఎప్పుడు రాలేదు, చూద్దాం బాగుండిద్దని. ఇటైతే పల్లెటూరు మొత్తం అయితే తోటలేనండి. చుట్టూతా అరటికాయ తోటలు, మొక్కజొన్న తోటలు, కనకాంబరం తోటలు, బెండ తోటలు. అలాగే ఇక్కడ మనకి వండే బిర్యానీ కూడా పుల్లల మీద వండుతారనమాట, కట్టెల పొయ్యి మీద. ఆ ఫ్లేవర్ ఎక్సలెంట్గా ఉండిద్ది. కాకపోతే కొంచెం మాస్గా అయితే ఉండిద్ది. ఇది ఎక్కువ యూనివర్సిటీ, కేఎల్ యూనివర్సిటీ పక్కన కాబట్టి ఈ కాలేజీ స్టూడెంట్స్ ఎక్కువ మంది వస్తూ ఉంటారు. వాళ్ళు తర్వాత జాబ్స్ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత కూడా హైదరాబాద్, బెంగళూరు అలాగా ఇక్కడికి వచ్చి తింటూ ఉంటారు.
ఆ.
కాకపోతే ఇక్కడ డ్రింకింగ్ కూడా అలౌడ్ ఉండిద్ది అనమాట.
అవునా?
అందుకని చెప్పి వాళ్ళు ఎక్కువగా వస్తారు. మనమైతే ఫ్యామిలీ రెస్టారెంట్లోకి వెళ్దాం. బాగానే ఉందా
కూలింగా ఎండ ఎక్కువైంది, కూలింగ్ ఎక్కట్లే sir.
బాబాయ్? ఏమ ఏమంటాయి ఏమంటాయి?
Curry biryani, fry biryani, joint biryani, mutton biryani, boneless fry biryani, boneless curry biryani, liver fry.
అంటే బిర్యానీ సపరేట్గాను, ఇది పలవా రైస్ లాగా వచ్చింది, కర్రీస్ అన్నీ సపరేట్గా వస్తాయి.
Curry కర్రీలు సపరేట్.
దమ్ బిర్యానీ ఉండదుగా.
ఏమండి మీరు మటన్ మటన్ అడుగుతున్నారు చేస్తారంట, ఎవరైనా తెచ్చుకొని తాగు.
ఓకే పక్కా మాస్ అండ్ ఓర మాస్ బిర్యానీ తినిపిస్తున్నాం మీతో.
మాస్ బిర్యానీ అడుగుతున్నాం ఎప్పటి నుంచో, అందుకనే.
ఏసీ కూడా ఉంది, కాకపోతే ఏసీ గ్లాస్ పెట్టి బిగిస్తారు. మరి ఏసీ వస్తుందా రావట్లేదా? గ్లాసా అది మెస్సా? ఓకే, అయితే నాలుగు బిర్యానీ చెప్పా ముందు ఫ్రై అవి తిన్నాక చూసుకొని అవి చెప్దాం.
ఆ మామూలుగా ఇంకా స్టార్టర్స్ కానీ అదంతా ఏముండవా?
అవి ఏముండవు ఇక్కడ. అబ్బాయి ఫ్రై అందులో వేసావా? విడిగా వచ్చిందా? ఫ్రై వేసావు అందులో?
దాంట్లో ఉంది.
Okay okay.
ఏంటో అన్నీ
లోపల ఉందంట.
అంటే చూద్దామని వేరే డిఫరెంట్గా చూద్దాం. ఇవి నాలుగు తిన్నాక ఏమన్నా చెప్తాం.
లోపల ఫ్రై పీస్ ఉండిద్ది.
ఇది ఇచ్చేయండి.
జాయింట్ బాబాయ్ ఒక రెండు ప్లేట్స్ ఆకులు తీసుకోండి.
ఒకరికే కాదు నువ్వు చెప్పేది.
సరే ఒకటి తీసిరా చూద్దాం. తిను. ముక్కలు ఉన్నాయి అడిగాను, తీపేరా. ఎన్ని వేసారు?
బాగానే వేసాడు.
బాగానే వేసాడా? టూ ఫిఫ్టీ రూపీస్ అంట. కట్టాను. ఇంకోటి ఏంటి, ఇది చికెన్ గ్రేవీ ఇచ్చారు. చాలు నాకు పెట్టొద్దు, ఓకే వాళ్ళకి పెట్టు. ఫ్రై బాగుందా?
బాగాలేదు. వారం కూడా ఉంటుందా?
ఉండదు. అంటే ఇక్కడ పొలాల పొయ్యి మీద పల్లెటూరు స్టైల్లో వండుతారు అనమాట, అందుకని కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్ అయితే ఉంటుంది.
అయితే కానీ థమ్స్అప్ కానీ మనం కావాలంటే చెప్పండి, నేను ఏమిస్తాను.
జాయింట్ జాయింట్ ఈ ఫ్రీనా? వాటర్ బాటిల్స్ వాటర్ బాటిల్స్ ఫ్రీనా?
ఏముండదు
సరే నాకు జాయింట్ చెప్పాక ఒకటి.
చెప్పాను, వేసాను.
ఎలా ఉంది?
పది రూపాయలు.
ఓకే అయితే
అదే చెప్తున్నా.
గోంగూర
గోంగూర ఇవ్వలేదు బాబాయ్.
గోంగూర ఒకటే కొంచెం లేట్ అయింది. ఏంటి సార్?
గోంగూర కొంచెం గ్యాప్ ఏమన్నా. టేస్ట్ ఎలా ఉంది?
టేస్ట్ బాగుంది. మన చర్చిలో చేసినట్టు ఉంది.
గోంగూర
అంటే అసలు ఇంతేనా ఇక?
నలగదు.
నాలుగు బిర్యానీ జాయింట్ చెప్తే అయిపోయిందండి. ఫ్రై అది టేస్ట్ అయితే బాగానే ఉంది. ఇంకా రెండు జాయింట్ బిర్యానీ అయితే చెప్పాము, వీళ్ళు జాయింట్ కావాలన్నారని.
మొట్టమొదటిసారి వేస్ట్ చేయకుండా తిన్నావు.
రెండు థమ్స్అప్ చెప్పుకున్నారు. నాదైతే అయిపోయింది, నీట్గా కంప్లీట్ చేశాను. ఇంకా వీళ్ళైతే అయిపోయింది అనేది ఎలా ఉంది?
అయిపోయింది ఇంకా బాగుంది. వేడి వేడిగా మంచిగా ఇంట్లో చేసుకున్నట్టుగా ఉంది. బాగుంది. మాస్ బిర్యానీ ఫలితం దక్కింది.
గ్రే ఈ గ్రేవీ ఎక్సలెంట్గా ఉందా?
ఇది సూపర్ ఉంది. మీరు ఎవరు వచ్చినా ట్రై చేయండి.
జాయింట్
మీరు ట్రై చేయకపోయినా వాళ్ళు ఇస్తారు ఇది కంపల్సరీ.
వెళ్దాం ఇంకా.
వెళ్దాంరా. కార్ తీస్తే కొన్ని లొకేషన్లు మాకు చూపిస్తే చూసుకొని వెళ్ళిపోవచ్చు.
కేక్ కటింగ్ చేయరు అయితే ఇంకా బిర్యానీ తినేసి వెళ్ళిపోదామా?
లేదు, కేక్ కటింగ్ కూడా.
సరే అయితే పదండి. ఏంటి తోటలో ఆపారు? బిర్యానీ తినేసి ఇంకా వస్తా వస్తా ఇక్కడ కనకాంబరం తోట దగ్గర అయితే ఆగామండి. అంటే ఇక్కడ ఇక్కడ కేక్ కట్ చేద్దాం అని చెప్పి ఆగాం. తోట ఇది లొకేషన్ ఇది అయితే అందంగా ఉంది. మొత్తం మల్లి తోటలో, కనకాంబరం తోటలు ఇవన్నమాట. మల్లెపూలన్నీ ఇక్కడ నుంచి కోసుకెళ్ళి అయితే అమ్ముతారు ఫ్రెష్గా. లొకేషన్ అయితే చాలా బాగుంది.
కాదు నాకంట.
వేసేలే దిష్టి బొమ్మ కూడా పెట్టారు తోటకైతే దిష్టి తగలకుండా. ఇవన్నీ మల్లి తోటలు అనమాట. ఇదంతా మల్లెపూలు అయితే కోస్తున్నారు ఆడవాళ్ళందరూ అయితే కనుక మల్లెపూలు కోసి ఏరుతున్నారు. తీసుకెళ్లే వాళ్ళు అయితే తీసుకెళ్ళిపోతున్నారు అనమాట. డాను ఏంటి ఇక్కడ ఆపావు?
ఆ ఏంటి
ఫోటోలు తీద్దామని.
డాను ఏంట్రా ఇక్కడ ఆపావు? బాత్రూమ్కి వెళ్ళడానికి ఆపింది నువ్వు.
ఏంటి మళ్ళీ తోటలో?
మల్లి తోటలో కనకాంబరం తోటలో వాకింగ్కి వెళ్ళడానికి. ఉమ్, తీసావా?
పూలు అవి కొయ్యమాకండి మళ్ళీ వాళ్ళు ఊరుకోరు.
ఆహా, కొయ్యు, మాకెందుకు పూలు?
ఇది కనకాంబరం తోట.
భలే ఉడికించాం. అరే అటు వెళ్ళరా కొంచెం.
లొకేషన్ చూడండి ఎక్కడికి వద్దాం. ఇక్కడైతే ఈ మల్లి తోట మధ్యలో అరటి చెట్లు కూడా వేశారు. అటు పక్కన అయితే అటు దూరంగా కనపడేదంతా మొక్కజొన్న తోట.
కేక్ కరిగిపోద్ది, తర్వాత దిగుదాం.
అటువైపు కూడా మొక్కజొన్న తోట, మల్లి తోట అన్నమాట.
అరే అందరు
భలే ఉన్నాయి కదా మల్లి తోట కనకాంబరం తోట.
అయ్యో దానికి అంటేసిందిరా.
అది పడిపోయింది కింద.
తోటలో దిగా ఫోటోలు.
తోటలో దిగా.
ఏ ఎందుకు
అయినా నీకు ఇలాంటి తోటలన్నీ ఇక్కడ ఉంటాయని ఎలా తెలిసింది అసలు?
ఒకటా రెండా ఇరవై ఏళ్ళుగా ఇక్కడే తిరుగుతున్నా.
ఏంటి తోటల్లోనా? మల్లి తోటల్లోకి
అయినా నాకు డౌటే, నువ్వు ఇటు వచ్చావన్నప్పుడే నాకు డౌట్, నువ్వు ఎందుకు వచ్చావా అని.
తోటల్లో తోటమాల్లో తిరుగుతా.
ఏమన్నా తీసుకొచ్చావా అనా?
ఏ ఇంకా ఎక్కడికి లోపలికి
ఏమయ్య, అటు ఎందుకు?
ఆ పంపు చెట్టు దగ్గరకు వద్దాం అంటున్నా.
పదండి.
అక్కడ వద్దులే ఇంకా.
ఏం కాదురా, ఆ దాని మీద పెట్టుకోవచ్చు.
ఇలా పట్టుకుంటారులే ఒకళ్ళు. కే కేక్ ఇలా పట్టుకుంటే కోసేయచ్చు. ఏమైంది?
ఇదేం తోట?
కరివేపాకు ఇది.
వాళ్ళని అడిగావులే.
కరివేపాకు తోట ఇదంతా.
ఫోటోలు తీద్దామని అడిగాం.
వాటర్ కూడా ఇటు నుంచి ఇలా పెడతారనమాట. అంటే ఇవి పెరగనివ్వరు, ఇంత ఇంత ఉండంగానే కోసేసి అమ్మేస్తారు, మళ్ళీ వస్తూ ఉండిద్ది.
కొద్దిగా తీసుకెళ్దామా? కొద్దిగా తీసుకెళ్దామా?
నీడుగా ఉంది కదా,
వాళ్ళని అడుగుదాం, ఇస్తే తీసుకెళ్దాం.
ఇక్కడ ఎవరన్నా
నీళ్ళు లేకుండా ఆకే మొత్తం మొత్తం నొక్కేసాడు దాన్ని ఆడు ఆకుండా.
ఏ అదిగో పప్పి వస్తుంది,
రోడ్డు చివరి తీసుకున్నాడు. ఏ అది కరిసిద్దిరా కాపలా కాదు.
కాపలా పప్పి అది. దా పూల కేక్ ఇది మామూలు.
అది పూల్ కేకే.
ఇప్పుడు బాత్రూమ్కి వస్తే ఏం చేయాలి?
అదేంటి మొత్తం దానికంటిపోయింది,
యేసురాజు గడు అన్ని.
విజయ్ గాడే నొక్కేసాడు దాన్ని,
నొక్కేశారా?
సీలే యేసురాజు గడు.
విజయ్ గాడు నొక్కేసాడు దాన్ని ఆడు.
డిజైన్ మర్చిపోయి దీనికి అయిపోయి అటేసాడేమో అనుకున్నా నేను.
యేసురాజు గడే నొక్కేసాడు.
అట్టకి
ట్రైన్ అది ఇప్పుడు చెరకంటేసిద్ది అది.
ట్రైన్ వెళ్ళిపోతుంది. తెనాలి రూట్ అన్నమాట ఇది. తెనాలి రూట్ అంటే ఇది ఇదే చెన్నై వెళ్ళేది, చెన్నై వెళ్ళేదేగా.
అన్నయ్య సరే కానివ్వండి, కరిగిపోతుంది.
వాళ్ళిద్దరూ
ఏ రండి మీరు ఫోటోల తర్వాత దిగుదురు కానీ.
కవర్ ఎదురు అందులో అగ్గిపెట్టి ఉంది.
తినే
అది జాన్సన్ గారు వెనక వస్తుంది తలకూపుకొని, దానికి కేక్ పెట్టండి కొంచెం.
ఏ రారా లోడి
మనం కళ్ళు మూసుకోగానే అది తినేసింది.
ఇంకోదా
Black
రా కేక్ ఎత్తాం.
ఇగో దా, ఇగో
black black brown white puppy అది.
దా,
ఓకే, ప్రార్థన చేద్దాం ఉండండి.
ఇగో దా,
అక్కడ పెట్టి అదే తినిద్ది.
ఇగో
పల్లెటూరు కేక్లా ఉంది ఇది.
పల్లెటూరు కేకే అది.
కేకే పల్లెటూరు కేక్ లాగా.
ఓకే, పరిశుద్ధుడా ప్రేమ కలిగిందేమా ఇవన్నీ ఎన్ని సంవత్సరాలు వచ్చినాయి?
పద్నాలుగు
వచ్చినాయా? పరిశుద్ధుడా ప్రేమ కలిగిన దేవా, నీ పరిశుద్ధ నామానికే స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా.
పద్నాలుగేనా మనకి?
తండ్రి బిడ్డ నాయన పదమూడు సంవత్సరాలు నీ రెక్కల చాటున దాచినందుకు వందనాలు. మరి నాయన సంధ్య రాజేష్ని మీరు ప్రేమించి ఇచ్చిన అయా చిన్న కుమారుని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు ఈ పుట్టినరోజు సందర్భంగా తండ్రి నాయన నిన్ను స్తుతిస్తూ నాయన తండ్రి నాయన ఈ బయటకు వచ్చి అయా మరి యొక్క ప్రకృతి మధ్య నాయన తండ్రి కేక్ కట్ చేస్తుండగా ప్రభా బిడ్డను మీరు ఆశీర్వదించండి, దీర్ఘాయుష్ అనుగ్రహించండి, మంచి ఆయురారోగ్యాలు అనుగ్రహించండి, ఆత్మీయంగా బలపరచండి నాయన. రానున్న దినాలు ఇంకా జ్ఞానంలోను ఆయా వయసులోను ప్రభ బలములోను అన్ని విషయంలో కూడా చదువులో వర్ధిల్లి నీ నామం మహిమపరచబడినట్లు బిడ్డను ఆశీర్వదించమని యేసు రక్తాన్ని ప్రోక్షిస్తూ యేసు నామములో దీవిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
దా కేక్ తిని వెళ్దువు కానీ రా, కేక్ తిని వెళ్దువు కానీ రా, వెళ్ళిపో మాకు.
ఏడు పక్క
మన యేసన్న ఈ దినం పుట్టెను, మన
మళ్ళీ గేటేస్తున్నారు.
ఏయ్
పాపాలు రింపను.
కేక్ కటింగ్ అయ్యే వరకు వెళ్ళొద్దు ఇప్పుడు.
Happy birthday to you, happy
అటు వెళ్ళి.
ఏ దాని మీద పడితే అది మంటలేసిద్ది.
birthday to you, happy birthday to you Vijay, happy birthday
ఆడికేసావా నాకేసావరా?
అడిగే ఏంట్రా?
to you, may God bless to you, may God bless to.
చాలు చాలు.
అది మొత్తం ఇక్కడ వేసాడు. ఓకే, ఏ ఇంకా వద్దులేరా, కట్ చేయి.
లేదులే ఇంకా అక్కడ. ఏ అయ్యో రేపు నీ పుట్టినరోజు ఉందా?
తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మని యొక్క త్రియేక దేవుని నామమున.
అయ్యా
ఏప్రిల్ నెలలోనే అందరి పుట్టినరోజులు మన ఫ్యామిలీలో ఇరవై మంది.
ఇది only క్రీమే వేసారు వీళ్ళు.
ఏప్రిల్ four cream cake అది.
క్రీమ్ కేక్ ఇది, కూల్ కేక్ కదా.
క్రీమీ కూల్ కేక్ అది. బడ్జెట్ కేక్ అది.
ఫొటోస్ తీ.
ఫోటోలు తీరేంట్రా? మళ్ళీ మీ అమ్మ అడిగిద్ది. ఇగో పెట్టు ఫోటో పెట్టు.
ఇది పట్టుకో,
ఇటు చూస్తే
నైట్ ఎలాగో పెట్టుకోవాలి, ఎప్పుడైనా పెట్టుకోవాలి.
కళ్ళు మూసుకుపోతున్నాయి.
కింద రీల్ తీరాను అది కూడా.
తీసాలే.
ఇక్కడికి వస్తే బాగా పడుద్ది. మీరు అటు నీడ ఉందని అటు పక్కకి వెళ్ళిపోయారు.
ఇది పట్టుకో, మీ అమ్మకి ఇచ్చే అది.
ఇక్కడ నుంచి ఉంటే బాగా పడేది.
ఆ మీ అమ్మ మీ నాన్న పెడతారు. ఉండు, నాకు ఇది పెట్టే నేను వెళ్ళిపోతా
ట్రైన్ వస్తుందా?
పడిపోద్దండి ఎక్కడికి.
పక్కకి. పెట్టు,
ఫోన్ నీళ్ళలో పడేస్తా ఇప్పుడు. ఫోన్ హీట్ ఎక్కి చచ్చిపోతుంది.
ఇది రాజు.
వాళ్ళు చూడు అసలు ఎంత ఎండలో ఎంత కష్టపడుతున్నావు.
కాసేపు ఉండలేకపోతున్నారు మీరు ఇక్కడ. వాళ్ళు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కష్టపడి పని చేస్తున్నారు.
ఫోటో తీసారా? ఎందుకు మరి నేను ఇంకా పట్టుకొని ఏమన్నా దాన్ని?
ఓకే, అగ్గిపెట్టి జాగ్రత్త
ఆ కేక్ ఆ నీళ్ళలో పడే ఆ కేక్ ఆ నీళ్ళలో పడేస్తారు ఇప్పుడు మీరు.
చిన్ని బాబు
పెట్టండి. రాజేష్ నువ్వు కూడా పెట్టు.
అటు వెళ్ళి ఫోటోలు తీ.
ఒరే కేక్ వాళ్ళకి కూడా పెట్టు.
ఆహా ఇలా ఇలా
తోట బాగుంది ఇక్కడ.
సైడ్ నేరులోంచి బాగానే వస్తుంది.
కేక్ పెట్టేశారు అందరూ. ఎరా నువ్వు పెట్టావా డాను?
ఏ తోట పడుతుందా?
అట్లా ఏంటి వాళ్ళు
యేసురాజు మీరు కూడా పెట్టండి రా. అరే
పెట్టేస్తే వాళ్ళకి ఇచ్చేద్దాం కేక్.
ఏ ఇలా తీయి.
కానీ ముందు కేక్ పెట్టండి దిగుదురు కానీ.
వాళ్ళకి తీరా చచ్చిపోతారు లేకపోతే.
పెట్టేసాం. పోర్ట్రేట్లో తీరా.
ఒక్కొక్క చిన్న మొక్క పెట్టింది తల్లి.
అక్కడ వేసేదానికి
పోర్ట్రేట్లోకి వెళ్ళి టూ ఎక్స్లోకి వెళ్ళి జూమ్ చేస్తే
వెళ్ళిపోయిందా?
వెళ్ళిపోయింది, అది లేదు.
చూచి
ఏ నువ్వు కూడా పెట్టే, అందరూ పెట్టండి.
చాలే బ్యాగ్ వచ్చినాయి.
మరి ఎండ పడితే రావు ఫోటోలు,
కరివేపాకు తోటలో దిగుతున్నారండి మీరు ఫోటోలు.
ఎండ పడితే రాదు ఫోటో.
ఏంటి ముగ్గురు కూర్చుండిపోయారు, ఇంకా వెళ్ళొద్దా?
ఈ ప్రకృతి ఒడిలో కూర్చుంటే ఎంత హాయిగా పరవశించాలని ఉంది మాకు, అందుకని ఇక్కడ కూర్చున్నాం. చూసారుగా ఫ్రెండ్స్ ఎంత బాగుందో ఆ లొకేషన్, చక్కగా చాలా బాగుంది. ఎప్పుడు బిజీ మనం సిటీలో బిజీ బిజీ బిజీగా ఉండి ఆ డాబాల మధ్యలో మన బిజీ లైఫ్ కొనసాగిస్తూ ఇలాగా ప్రకృతిలోకి వచ్చినప్పుడు చాలా హ్యాపీగా ఉండిద్ది ఫీలింగ్. చిన్నిబాబు పుట్టినరోజు మేము ఇలా ఆడ ఒప్పుకుంటాడని మేము అనుకోలేదు, కానీ చాలా బాగుంది. ఒక పక్కనేమో మల్లి తోట, కనకాంబరాల తోటలు, వాటి పక్కన కరివేపాకు తోటలు, చాలా బాగుంది. చాలా ఆహ్లాదకరంగా ఉంది.
మంచి గాలి.
ఆ చల్లటి గాలి, అసలు చక్కగా వీళ్ళందరూ పూలు కోస్తున్నారండి ఎర్రటి ఎండలో. వాళ్ళు కూడా చక్కగా సరదాగా మాట్లాడుకుంటూ పని చేసుకుంటున్నారు. మనమేమో బయటికి వెళ్ళి రావాలంటే వచ్చేసరికి అలసిపోతాం అనమాట. కానీ అలా ఏం లేదు, వాళ్ళకి హ్యాపీగా పని చేసుకుంటున్నారు. ఇక మా వాళ్ళు కూడా చూసారు కదా, ఎవరికి నచ్చిన ఫోటోలు వాళ్ళైతే దిగుతున్నారు. చాలా హ్యాపీ అనిపించింది చిన్నబాబు birthday ఎట్లా చేయడం. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఎట్లా బయటకు వచ్చి ఈరోజు గడిపామన్నమాట.
సుహాసిని, నీ ఫీలింగ్ ఏంటో చెప్పలేదు.
రకరకాలుగా ఉంది.
మొహం వేసుకుని సున్న పెడతాను చూడటం నాకు
ఆ.
పొద్దున్నే పొద్దున్నే టాబ్లెట్ వేసుకున్నాను, ఇప్పుడు కొంచెం పర్వాలేదు.
చాలా ఆశ్చర్యం. కాదు, మా పెద్దమ్మ ఎప్పుడు సున్న పెడతా అని తిడుతుంది, కానీ ఎలా ఉంటుందో తెలియదు.
ఇప్పుడు ఇక్కడ చూసిన తర్వాత
ఇక్కడ ఇక్కడ చూసి
కరేపాకు కరేపాకు తోటలో సున్న పిడుతుంది, ఇదా సున్న పిడత అని అనిపించింది.
ఈరోజు సున్న పెడతా గురించి తెలుసుకో.
సున్నం పెడత అంటే ఏంటో తెలిసిందా?
అంటే ఆహా, మేము ఏదో కావాలని చెప్పట్లేదండి, నిజంగానే మేము ఎప్పుడు చూడలేదు సున్న పిడతని. ఏదో అలా పల్లెటూరు వెళ్ళేసరికి రుచిగా మాట్లాడుతున్నారని మళ్ళీ కొంతమంది అనుకుంటారు. అట్లా ఏం కాదు, సున్న పిడత అంటే ఇదా అని మాకు ఇప్పుడు తెలిసింది. అంటే పెద్దోళ్ళు అనేవాళ్ళు అనమాట సున్న పిడతలాగా ఉన్నావని.
చూపించు దాన్ని
ఇప్పుడు అది చూస్తే తెలిసింది ఇదా సున్న పిడత అని. అంటే వీళ్ళు ఇక్కడ పెడతారేమో మరి దేనికో దిష్టికి అంటండి, దిష్టి
దిష్టికి పెడతారు. అంటే పువ్వుల తోటలు కదా ఇవన్నీ, అందుకని దిష్టి తగలకుండా
బాగా
సున్నం పెడత
బాగా పోస్తే దిష్టి తగిలితే పుయ్యు మళ్ళీ అని చెప్పి.
పోస్తాయి అని. ఆ కేక్ నిన్ను వాళ్ళకి ఇచ్చి రమ్మని చెప్పా వెళ్ళి.
మధ్యలో మధ్యలో
నువ్వు కొయ్యమాకు, వాళ్ళకి ఇచ్చే.
కొయ్యొద్దు, వాళ్ళు కోసుకుంటారు. అలా ఇచ్చే చాకుతో
కొయ్యొద్దు అని కోసుకోండి ఆంటీ అని చెప్పు.
వాళ్ళు ఎంతమంది ఉన్నారు
ఆంటీ కోసుకొని తినండి.
పడిపోద్ది, లోపలికి పెట్టుకోండి.
ఈరోజు నా birthday అని చెప్పి ఇచ్చేసేయి వాళ్ళకి.
తినండి అందరూ కోసుకొని అని చెప్పి.
ఈ అరటి చెట్లు అవతలే ఉన్నారుగా, వాళ్ళకి ఇచ్చేసి.
అటు కాదురా, ఇక్కడ ఇల్లు మనకి మల్లె తోటలో ఉన్న వాళ్ళకి.
ఏ మల్లి తోట వాళ్ళకి, మల్లి తోట
చింతల్లి ఏ వెళ్ళండి ఎవరో ఒకళ్ళు ఆడితో పాటు.
ఏయ్
వాళ్ళకి
సున్న పెడతా ఇది అంటే కరివేపాకు తోటకి దిష్టి తగలకుండా పెడతారని మాకు ఇప్పుడే తెలిసింది. అంటే మేము వరి పొలాలు ఇవన్నీ చూసాం కానీ ఎప్పుడు మేము ఈ కరివేపాకు తోటలో సున్న పిడతలు అంటే పూల తోటలు కాబట్టి వీటికి మరి పెడతారనుకుంటాడు కంపల్సరిగా.
సున్న పిడతలు చూడలేదు.
అంటే ఇది ఒక కుండని కర్రకు తగిలిచ్చి దానికి తెల్ల సున్నం రాసి నల్లబొట్లు పెట్టారు. ఇదే సున్న పిడత అంటారు అని మాకు తెలిసింది. మీలో తెలియని వారు ఎవరన్నా తెలుసుకుంటారని చూపిస్తున్నాం.
లేదా ఇంకేమన్నా అంటావేమో కామెంట్ చేయండి.
వెళ్దాం ఇంకా, కూర్చుండి పేరు చల్లగా ఉందని.
ఇంకేమన్నా సున్న పిడతలు ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇది బోరింగ్
ఇది పంపు సెట్,
పంపు సెట్ ఇక్కడ,
పంపు సెట్ ఇది
పంపు సెట్టు దగ్గర
పంపు సెట్ దగ్గర
పంపు సెట్కి డోర్ కూడా ఐరన్ డోర్ వేసారు గట్టిగా.
లోపల
ఇదంతా కరివేపాకు తోట. ఇక మన వల్ల అయితే ఇక స్టిల్స్ అవి బాగా వస్తున్నాయి ఇక్కడ అని చెప్పి ఫొటోస్ అయితే దిగుతున్నారండి అక్కడ. బాగుంది కానీ లొకేషన్ కూడా చాలా. పక్కనే రైల్వే ట్రాక్, ఇవన్నీ పొలాలు, చక్కగా ఆ జెండాలు కూడా పాతారు. ప్లస్ ఈ సున్న పిడతలు పెట్టారు. పూల తోటలకైతే కనుక దిష్టి బొమ్మలు కూడా పెట్టారండి. అదిగో చూస్తున్నారు కదా కనకాంబరం తోటలో ఆ చివరగా అదిగో అది దిష్టి బొమ్మ అయితే పెట్టారు.
ఫోటో తీయండి జాన్సన్ ఒకటి తీయండి.
అంటే అటు రోడ్డు ఉందన్నమాట.
టైం అయిపోతుంది.
రోడ్డు పక్కన ఉన్న వాళ్ళందరూ చూస్తే దిష్టి తగలకుండా పువ్వులు ఎక్కువ కాసినప్పుడు దిష్టి బొమ్మ పెట్టారు.
ఆయన పెట్టుకోపోతాం,
ఇంకా ఇదంతా మల్లి తోట. ఇది
ఆయన పని కాడకి
పువ్వులు అయితే కోసేశారు.
మేమేమో మా ముగ్గురు అలాగే
మొగ్గలు కొంచెం పెద్ద అయిన పువ్వులన్నీ అయితే కోసేస్తున్నారు.
కొట్టేసి ఉంటారు పైన.
వీళ్ళైతే ఇక్కడ సెటిల్ అయిపోయారు. వాళ్ళైతే కేక్ అయితే ఇంకా పనిచేసే వాళ్ళకి ఇచ్చేసి వస్తున్నారు.
కాదు, పది రూపాయలు మల్లెపూలు కొనిపెట్టచ్చుగా.
అవసరంలో వాళ్ళని అడిగితే కొంచెం ఇస్తారు.
కొనుక్కోమ్మా.
వెళ్దాం ఇంకా.
మేము కొన్ని ఫోటోలు దిగే వరకు రాము మేము.
మమ్మల్ని ఒక్క ఫోటో అన్నా తీస్తాయి, వస్తాం.
సరే అయితే ఈ మొక్కలుగా అయితే ఇప్పుడే నీళ్ళు అయితే పెడుతున్నారండి. ఇగో చూశారు కదా, కాలువలా చేశారు. ఇగో ఇప్పుడే ఆయన వచ్చి ఇంకా టైం అయిందని చెప్పి మోటార్ అయితే వేసాడు. వాటర్ వస్తున్నాయి. ఇది పంపు సెట్టు కదా, మోటార్ వేస్తే వాటర్ అయితే భూమిలో నుంచి ఇందులోకి వస్తుంది. వచ్చి తొట్టులో పడి ఇటు నుంచి చక్కగా ఎలా వెళ్ళి అలా వెళ్ళిపోతుంది అనమాట. ఏంటి ఆపేసారు?
వాళ్ళు వాటర్ పట్టుకోవడానికి వేసుకున్నారు.
రండి ఇంకా వెళ్దాం, చాలాసేపు అవుతుంది వచ్చి. పూల తోటని ఈ కరివేపాకు తోటని వదిలి రావాలనిపించట్లేదు అనుకుంటా మన వాళ్ళకి. వీళ్ళైతే ఇంకా అక్కడే ఉండిపోయారు, ఫొటోస్ అవి దిగుతా. చాలాసేపు అయితే ఇక్కడ టైం స్పెండ్ చేశారు. మంచి ఆహ్లాదకరంగా కూడా ఉందండి ఇక్కడ వాతావరణం అది. చక్కగా పెట్లు అవి అరుస్తున్నాయి. అలాగే ఇటు పక్క మల్లి తోట, కనకాంబరం తోటలు. ఇవి అయితే మొగ్గలు ఇంకా వెచ్చలేదనమాట. ఇలా కొంచెం పెద్ద అయిన తర్వాత అయితే కోసేస్తున్నారు. అంటే ఏ రోజు ఆ రోజు కోస్తారు అనుకుంటా ఈ తోటలు. ఈ కనకాంబరాలు కూడా చాలా అందంగా ఉన్నాయి. మొన్న అయితే మట్ల ఆదివారం మనకి కనకాంబరాలు అయితే అసలు దొరకలేదండి. చాలా రేటు చెప్పారు కూడా. రేటు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. వంద గ్రాములు వంద నూట యాభై రూపాయలు అయితే చెప్పారు కనకాంబరం పూలు. మల్లెపూలు కూడా ఇప్పుడు రేటుగానే ఉన్నాయి. కాకపోతే మనం ఇలా తోటలోకి వచ్చి సరదాగా అయితే చిన్నబాబు కేక్ అయితే కటింగ్ చేసి వెళ్దామా?
అరే ఇదిగో, అరే అరే మళ్ళీ దగ్గర
ఎందుకు ఇసుకెత్తున్నావా? ఇదిగో దీన్ని కూడా పెట్టుకో ఇక్కడ.
వాళ్ళు మమ్మల్ని
ఇవి డైలీ కోస్తారండి ఇలాగా? అంటే ఇలా పువ్వు రాగానే కోసేస్తారా? చిన్న మొగ్గల్ని వదిలేస్తూ ఉంటారు. డైలీ ఇంకా మార్కెట్కి తీసుకెళ్ళి వేసేస్తారు. ఈ కనకాంబరం కొయ్యలేదు ఇవి. ఆహా, మరి పాడైపోతుంది ఇక, అవి రాలిపోతున్నట్టు ఉంటే కొయ్యరా? ఎందుకని కొయ్యకూడదా?
కొత్త ఖాళీ లేవు.
ఆహా, ఖాళీ లేక కొయ్యలేదా?
ఎవరిది పుట్టినరోజు?
మా అబ్బాయిదే, చిన్న అబ్బాయిది. మీకు ఇందాక కేక్ తెచ్చి ఇచ్చాడే.
ఇచ్చారు, అందుకే అడుగుతున్నా.
ఆయనదే పుట్టినరోజు. సరే, ఇక్కడ తోట బాగుంది, చక్కగా ఇక్కడ కట్ చేద్దామని ఫొటోస్ కూడా దిగొచ్చని వచ్చాను.
దిగండి దిగండి అమ్మా, దిగండి.
వీళ్ళైతే రాకుండా ఇంకా అక్కడ పువ్వులు కోస్తున్న వాళ్ళని అడిగి మరి మరి యాభై రూపాయలు అయ్యో వంద రూపాయలు అయ్యో పువ్వులు అయితే కొనుక్కున్నారు.
ఆయన మేము ఇరవై రూపాయలు పెట్టమంటే ఇరవై రూపాయలు పెట్టమంటే ఇరవై రూపాయలకి రావు, మేము వంద రూపాయలు పెడతాం అన్నాడు ఆయన. అన్న ఆవిడ. ఆయనేమో వచ్చి ఊరికి వచ్చి వెళ్ళిపోయాడు. కవర్లు ఏం లేవా?
మల్లెపూలు తెచ్చుకున్నాంగా.
వెళ్దాం ఇంకా.
వెళ్దాం రా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా తోటలో నుంచి అయితే బయటకు వచ్చేసాము. ఇంక బయలుదేరి వెళ్ళిపోదాము.
ఇదే నేను ఎలా ఎక్కుతాను ఇప్పుడు?
వెళ్తూ దారిలో ఒక చెట్టు కింద ఒక పాప ఒక పెద్ద ఆవిడ అయితే కనిపించారండి. చూస్తే బాగా జాలేసింది. బాగా ఎర్రటి ఎండలో కూర్చున్నారు. సర్లే అని చెప్పి చిన్నబాబుని కిందకు పంపించి వాళ్ళకి ఏమన్నా కొనిమ్మంటే వాడు వెళ్ళి కేక్ అది తీసుకొని వచ్చాడనమాట. ఇచ్చేసిన తర్వాత ఇంక మేమైతే బయలుదేరి వెళ్ళిపోతుంటే బాగా ఎండగా ఉంది. దారిలో అయితే గోలీ సోడా కనిపించింది. ఇంకా చాలా రోజులైంది సోడా తాగి, ఇంకా తలా ఒకటి తీసుకొని తాగేసాము. ఇక తాగైతే ఇంటికైతే మేము బయలుదేరిపోతున్నాం ఫ్రెండ్స్. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చే లైక్ చేయండి, షేర్ చేయండి.